యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా వాటిని లోలోపల మరుగుచేయ జూచు వారికి శ్రమ అన్నాడు. చూడండి, సైన్యములకు అధిపతి మన ప్రభువు అంతరంగంలోని రహస్యాలను మన హృదయాంతరంగంలో ఎరుగును, మానవుల హృదయములను మన ప్రభువు ఎరుగును. సమస్త కాలగతులు ఆయన ఆధీనంలో, ఆయన వశంలో ఉంచుకున్నటువంటి వాడు, అంతరింద్రియంలో జ్ఞానం ఉంచుకున్నటువంటి దేవుడు, సమస్త కాలగతులు తెలిసినటువంటి దేవాతి దేవుడు, మర్మములను బయలుపరచగల దేవుడు మన దేవుడు. కానీ అలాంటి దేవుని దగ్గర నివసించుకుంటూ కూడా తమ ఆలోచనలను యెహోవాకే కనబడకుండా మరుగు చేయ చూస్తారట. అలాంటి వానికి శ్రమ. అంటే దేవుని దగ్గర ఒక రకంగా, బయట ఒక రకంగా దేవుని సన్నిధానంలో ఉన్నప్పటికీ కూడా ఆయనకే తమ ఆలోచనలు తిరగకుండా వాటిని మరుగు చేయ చూసేటువంటి దుష్ట స్వభావం కలిగిన వారికి శ్రమ అన్నాడు. అంతేకాకుండా మమ్మల్ని ఎవరు చూచెదరు అని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ అన్నాడు. మమ్మల్ని ఎవరు చూస్తున్నారు, మేము చేసేది ఎవరికి ఎరుక అనుకుంటూ మమ్మల్ని చూసే వాడే లేడు, మమ్మల్ని అడిగే వాడే లేడు, ఎవరు మమ్మల్ని ఏమీ చేయగలని దుష్కార్యములు జరిగించే ప్రతి వారికి శ్రమ అన్నాడు. అంటే సైన్యములకు అధిపతి మన ప్రభువు అంధకారములను రహస్యములను సైతం ఎరిగినటువంటి దేవుడు. ఆయన ఆకాశముడి తన కనుదృష్టి చేత ప్రతి నరుణ్ణి పరిశీలించి పరీక్షించి పరిశోధించే దేవుడు. మనుషుడు పైరూపమును మాత్రమే లక్ష్య పెట్టును కానీ సైన్యములకు అధిపతి మన ప్రభు మనసులో హృదయాంతరంగంలో ఉన్నటువంటి రహస్యములను మాత్రమే లక్ష్య పెట్టేటువంటి దేవుడు. ఒక మనిషిని హృదయంలో లక్ష్య పెట్టేటువంటి దేవుడు ఆయన. మరి అలాంటి దేవుని దగ్గర నివాసం చేసుకుంటూ అలాంటి దేవునితో సహవాసం కలిగి ఉండి కూడా తమ ఆలోచనలు మరుగుచే చూచు వానికి శ్రమ. అంటే చూడండి, కీర్తనకారుడు అన్నాడు, నేను నీవు నా హృదయంను పరిశీలించి పరిశోధించి తెలుసుకుని ఉన్నావయ్యా, నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను, నీవు నా నడకను నా పడకను పరిశీలన చేసి ఉన్నావు, నా మనసుకు ఆలోచన పుట్టక మునిపే నా ఆలోచనలన్నీ నువ్వు ఎరిగి ఉన్నావు అన్నాడు. మనుషుడా, నీ ఆలోచనలు మరుగు చేయడం కాదు, నీ మనసుకు ఆలోచన రాకమునిపే ఆయనకు తెలుసు. నువ్వు ఆలోచన మరుగు చేయడం కాదు, నీవు దేవుని కనబడకుండా నీ ఆలోచన నీవు నీవే మరుగు చేసుకోవడం కాదు, ఆయన నీ అంతరంగములను పరిశీలించి పరిశోధించి తెలుసుకుని ఉన్నాడు. నీ ఆలోచన రాకమునిపై ఆయన తెలుసుకుని ఉన్నాడు. నేను పడుకొని ఆలోచిస్తాను, నేను కూర్చుండి ఆలోచిస్తాను, నేను చీకటి గదిలో ఉండి ఆలోచిస్తాను, నన్ను ఎవరు చూస్తారు అనకు. నీ నడకను నీ పడకను ఆయన ముందే పరిశీలన చేసి ఉన్నాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ ఎద్దు నుండి ఎక్కడికి పారిపోదునన్నాడు. ఆకాశంలోకి ఎక్కిపోతే అక్కడ ఉన్నావు, భూపాతాళంలో పోతే అక్కడ ఉన్నావు, నేను నీ ఎద్దు నుండి ఎక్కడికి పోదును అన్నాడు. ఎక్కడికి పోతావు? దేవుని యొద్ద నుండి ఎక్కడికి తప్పించుకుని వెళ్తావు?
గెహాజీ కూడా ఇలాగే ఉన్నాడు. వెండి బంగారములు కొత్త బట్టలు సమస్తమును తీసి పక్కన పెట్టుకుందాం అనుకున్నాడు. కానీ దేవుని ఆత్మయుద్ధుడు ఎక్కడికి పారిపోవాడు, ఎలా తప్పించుకొనగలడు? కుష్టు రోగాన్ని సంపాదించుకున్నాడు. అలాగే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, లోకంలో ఎన్ని అక్రమంగా అన్యాయంగా దేవునికి వ్యతిరేకంగా యేసు ప్రభువారిని అమ్ముకొని, యేసు ప్రభువారిని వారు ఒక్కరోసారి సిలువ వేశారు, కానీ నువ్వు ప్రతిదినం సిలువకు వేస్తూ ఎన్ని సంపాదించుకున్నా ఇదంతా ఎవరికి ఎరుక, ఇదంతా ఎవరికి తెలుసు అనుకున్నా కూడా బిడ్డ, ప్రతి దానికి మూల్యం చెల్లించుకునే దినం ఒకటి ఉన్నది. బహు జాగ్రత్త కలిగి ఇకనైనా కూడా దేవునికి ఆలోచనలు తెలియ అనుకోకు, సమస్తము మర్మములు దేవుడు బయలుపరుస్తాడు. నీ మర్మములు నీ మర్మములు నీ మర్మములే కాదు, నీ అంతరంగముల రహస్యములు నీ రహస్యములే కాదు, నువ్వు పండుకునే పడక, నీవు నడిచే నడక, నీకు ఆలోచన రాకమునిపే నీ ఆలోచనను దేవుడు బయలుపరుస్తాడు. బహు జాగ్రత్త కలిగి, భయభక్తులు కలిగి, దీన మనస్సు కలిగి మరణం వరకు నమ్మకంగా ఉండు. దేవుని రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు. లేని ఎడల బిడ్డ తొక్కుతే పోతావు పాతాళానికి. బహు జాగ్రత్త కలిగి దేవుని సన్నిధానంలో నడుచుకో. దేవుని మహోన్నతమైన కృప మనందరికీ తోడై నడిపించునుగాక. Amen, amen, amen.